bible ఆధునిక శాస్త్రాలను అధిగమించినదని నిరూపిస్తూ క్రీస్తును, బైబిల్ను తప్పుడుగా మాట్లాడుతున్న వారిని సవాల్ చేసి, వాదించి, ఓడించి ప్రపంచ మేధావులారా ఖబర్దార్ అంటూ సింహగర్జన చేస్తున్న జయశాలి, జయశాలి, జయశాలి.
ఈ రెండో ఎపిసోడ్కు టీవీ సెట్స్ మీద కూర్చున్న లక్షలాది మంది మా అభిమానులకు మరలా హృదయపూర్వక నమస్సుమాంజలులు. ఇక ఈ విధంగా మీ మధ్యకు రావటానికి పూనుకున్న అనేక మంది త్యాగధనులు, my children, నా పిల్లలు, వాళ్ళందరినీ ఈ టీవీ ప్రసారం ద్వారా మెచ్చుకుంటున్నాను. వారు చేసిన దాన్ని హర్షిస్తున్నాను. వారిచ్చిన ఈ కష్టార్జితమే ఈ మహాకార్యక్రమానికి ఆరంభం జరిగింది. దేవుని సేవలో మాతో పాలివారైన మీ అందరికీ మరొకసారి దేవుని పక్షాన వందనములు చెల్లిస్తున్నాను. ఇకపోతే బైబిల్ను దొంగిలించిన మిలేనియం మహనీయులు అనే టైటిల్ మీద మాట్లాడటం చాలా విడ్డూరంగానే ఉంది. రెండు వేలు సంవత్సరాలుగా శాస్త్రవేత్తలు ప్రతి పరిశోధన వెనక ఉన్నది బైబులే అన్న నిజం ప్రపంచంలో ఎన్ని కోట్ల మందికి తెలుసు. ఎవ్వరికీ తెలియదు గనుకనే ఇరవయో శతాబ్దంలో వీరందరిపై ధ్వజమెత్తాను. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటున్నారు ఈరోజు. అదే శాస్త్రవేత్తల ఈరోజు ప్రయోగించిన ప్రయోగాలు. ప్రియులరా, ఒక విషయాన్ని మీకు చెప్తున్నాను. ప్రతి శాస్త్రవేత్త ఒక పరిశోధన ప్రజల ముందుకు తీసుకురావాలి అంటే అతనికి ప్రేరణ కావాలి. ఒక కవికి ఏదో దృశ్యం ప్రేరణ అయితే, ఒక రచయితకు ఎవరో చరిత్ర ప్రేరణ అయితే, శాస్త్రవేత్తకు ప్రేరణ ప్రకృతి అని తెలుసుకోవాలి. పట్టాల మీద ఒక పెద్ద ట్రైను పరిగెడుతుంటే అప్పుడప్పుడు మన కళ్ళ ముందు కనిపించే రోకలి బండ్లు అంటాం చూశారు, అవి.
చాలా దూరం నుంచి మనం చూస్తున్నప్పుడు రోకల బండిలాగే కనిపిస్తుంది. అంటే దాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి రోకల బండిని ఎన్నోసార్లు చూసే ట్రైన్ కనిపెట్టాడు. అలాగే గాలిలో ఎగిరే తూనీగలు మీ అందరికీ తెలుసు. అలా ఎగిరే తూనీగను చూసినప్పుడు, ఆకాశంలో ఎగిరే హెలికాప్టర్ను చూసినప్పుడు కూడా మనకు అదే అనుభూతి. అనగా తూనీగను చూసిన తర్వాతే మనిషి కూడా గాలిలో ఎగిరే ఒక యంత్రాన్ని కనిపెట్టాలి అనుకున్నాడు. అది హెలికాప్టర్గా మారింది. ఇకపోతే సముద్రంలో అతిపెద్ద చేపలున్నాయి. వాటిలో ఒక జాతి తిమింగలం జాతి. నిజంగా దాన్ని చూస్తున్నప్పుడు సబ్మెరైన్ మనకు గుర్తుకు రావాలి. జలాంతర్గామి అంటారు దీన్ని. అంటే సముద్రం లోపల బయట కూడా వెళ్ళేది అని. అది అనుకున్నప్పుడు నీటి మీదకు వస్తుంది, లేదు లోనకి వెళ్ళాలి అనుకున్నప్పుడు చేపలాగే నీటిలోకి మునిగిపోతుంది. ఒక చేప నీటిపైన ఈదుతూ నీటి లోపల ఈదుతూ ఉండటం ఎంత విశేషమో, దాని అదే ఆ స్ఫూర్తే, ఆ ప్రేరణే సబ్మెరైన్ నిర్మాణానికి నాంది పలికింది. విమానం అతిపెద్ద పక్షులు ఆకాశంలో రెక్కలు ఆడకుండానే అలాగ తిరగడం మనం చూస్తూ ఉంటాం. మీరు మీకు తెలిసే విషయం. కానీ ఈరోజు ఒక విమానం ఏ రెక్కలు ఆడకుండానే మన కళ్ళ ముందు అలాగ దూసుకుపోతుంది అంటే మరి దానికి ప్రేరణ పక్షిరాజు కాదంటారా? కనుక శాస్త్రానికి ప్రేరణ ప్రకృతి అయితే ప్రకృతి పూర్వోపరాలు తెలుసుకోవటానికి బైబిలే ప్రేరణ అవుతుంది. ప్రపంచ మానవాళి మనస్సుల్లో నుండి బైబిలు గెంటివేయబడింది. ప్రపంచ శాస్త్రవేత్తలు వాళ్ళ ఆలోచనలు ప్రజల గుండెలలో నుంచి దేవుని మాటలైన బైబిలు గెంటివేయబడిందని మీకు మనవి చేస్తున్నాను. నరుని ఆధిక్యతను పెంచుకున్న పెంచుకున్నాడే గాని, నరుడు తన ఆధిక్యతను పెంచుకున్నాడే గాని దేవుని గొప్పతనాన్ని కాలరాశాడు శాస్త్రవేత్తలపై. అందుకే ఈ సింహగర్జన. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనం మీరు చూస్తే, ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవి అన్నాడు. ప్రియులారా, యేసు మాటలు, మాటయ్యున్న యేసు, ఆ మాటలే ప్రకృతిని జనింపజేస్తే, ఆ ప్రకృతే నరులైన శాస్త్రవేత్తలకు ప్రేరణిస్తే, ఇక బైబిల్కి ఇచ్చిన పురస్కారం ఏముందో చెప్పండి. ప్రపంచంలో మత గ్రంథం అని వ్యంగ్యంగా వక్రీకరించిందే గాని ఈ ప్రపంచం అది మహాజ్ఞాన గ్రంథమని ఒప్పుకోవటం లేదండి. ఇప్పటికీ కూడా అమెరికా దేశాలు, అగ్రరాజ్యాలు, సంపన్న దేశాలు ఒకనాడు యేసు గొప్పవాడు, యేసును స్వీకరించిన వాళ్లే యేసు వ్యభిచారి అని తప్పుడు కోతలకు వస్తున్నారు. కారణం వాళ్ళకి బైబిల్ అర్థం కాలేదు.
కనుక ప్రియులారా, Bible సృష్టి కలగడానికి కారణమైంది అంటున్నాను. ఇకపోతే ఐజక్ న్యూటన్ దగ్గరికి వెళదామండి. ఐజక్ అంటే అబ్రహాం అనే ఒక గొప్ప నీతిమంతుడు ఉండేవాడు. ఆయన కడుపును పుట్టినవాడే ఇస్సాకు. ఈ ఇస్సాకు పేరే ఈరోజు మనం మాట్లాడుతున్న సర్ ఐజక్ న్యూటన్ అని ప్రపంచం పిలుస్తుంది అతన్ని. ఇతని గురించి కొన్ని పూర్వపరాలు లేక బయోడేటా నేను మీకు చెప్పాలి. ఇతడు జనవరి నాలుగవ తేదీ పదహారు వందల నలభై మూడు, పదిహేడో శతాబ్దం మర్చిపోకండి ఇక్కడ, పదహారు వందల నలభై మూడు జనవరి నాలుగో తేదీన లింకన్షైర్ అనే పట్టణంలో ఇంగ్లాండ్ దేశంలో పుట్టాడు ఈయన. తండ్రి మరణించిన మూడు నెలల తర్వాత, ఐజక్ న్యూటన్ తండ్రి మరణించిన మూడు నెలల తరువాత నెల తక్కువ వాడుగా తల్లి గర్భం నుండి పుట్టాడు మనం అనుకుంటున్న ఐజక్ న్యూటన్. అయితే ఈ న్యూటన్ మూడు సంవత్సరాల వయసులో తల్లి రెవరెండ్ బార్నబా స్మిత్ అనే ఒక ఆయన్ని రెండో వివాహం చేసుకుంది. అలా చేసుకోవడానికి న్యూటన్ గారిని అమ్మమ్మ దగ్గర వదిలి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి మారట తండ్రిని చూసిన న్యూటన్ తన తల్లిపై అసహ్యం, మరో తండ్రిపై అసహ్యాన్ని కలిగించుకొని బ్రతికాడు. ఇక ఒక అమ్మాయిని ప్రేమించాడు, యానీ స్టోరర్ ఆమె పేరు. ఆమెను ప్రేమించాడే గాని ఏంటో ఇతని బ్రతుకులోని పరమార్థం, కానీ ఆమె మరొకటితో వెళ్ళిపోయి వివాహం చేసుకుంది. అప్పటి నుంచి బ్రహ్మచారిగా ఆయన నిలిచిపోయాడు. ఊహ తెలిసినప్పటి నుండి బైబిల్పై ఆసక్తిని పెంచుకున్నాడు. తరచూ బైబిల్నే చదువుతూ ఉండేవాడు. బైబిల్ను అర్థం చేసుకోవటంలో తానొక్కడే అని తలచి దేవుని చేత ఎన్నిక చేయబడిన వాడనని ఆనాటి ప్రజలతో చెప్పుకునేవాడు ఈ న్యూటన్. బైబిల్లోని ప్రవక్తల ప్రవచనాలు మాత్రం ప్రగాఢంగా విశ్వసించేవాడు. తన జీవితంలో అధిక శాతం బైబిల్లో దాగి ఉన్న కోడ్ని ఛేదించటానికి ఆసక్తి చూపించేవాడు. ఏమండి, బుక్ ఆఫ్ రెవల్యూషన్ అని బైబిల్లో చివరి పుస్తకం అండి, అరవై ఆరు అంటే ప్రకటన గ్రంథం. దానిపై ప్రత్యేక శ్రద్ధ న్యూటన్ గారు చూపించేవారు. ఆయనకు ఎక్కువగా ఇష్టపడింది మొదటి రాజుల గ్రంథంలో సొలొమోను కట్టించిన బంగారు దేవాలయం.
ఇకపోతే ఆయన ఒప్పుకున్న మరో నిజాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. బైబిల్లో వ్రాయబడిన సృష్టి కార్యక్రమం అంటే విశ్వ ఆవిర్భావం బైబిల్లో వ్రాయబడింది ఆయన నమ్మాడు. ప్రకృతిలో మహాశక్తి అంటూ ఉందని, అదే దేవుడని చెప్పినవాడే సర్ ఐజాక్ న్యూటన్. దీన్ని బట్టి బైబిల్లో ఉన్న కోడును ఛేదించాలనుకున్నాడు, కానీ ఛేదించకుండానే కాలం చెల్లిపోయి వెళ్ళిపోయాడు. ఆ కోడుని ఛేదించిన వాడే పిడి సుందర్రావు ఇరవయో శతాబ్దంలో. ఇక ఇతడు ప్రతిపాదించిన సిద్ధాంతంలో, న్యూటన్ ప్రతిపాదించిన సిద్ధాంతాల్లో ప్రాముఖ్యంగా ప్రపంచమంతా ప్రాచుర్యం పొందింది laws of gravity and laws of motion. ఇది ఇతని పరిశోధన. వీటిని పదహారు వందల ఎనభై ఏడులో ప్రచురింపబడిన ఫిలసోఫియా న్యాచురలిస్ ప్రిన్సిపియా మ్యాథమెటికలో అనే పుస్తకంలో ఈయన ప్రతిపాదించాడు. ప్రియులారా, ఒక విషయం మీరు తెలుసుకోవాలి. ఒక యాపిల్ చెట్టు కింద పడుకున్నానన్నాడు, ఒక పండు చెట్టు నుండి తెగిందన్నాడు. అది ఎందుకు కిందకి రావాలి, పైకి పోకూడదు అనుకున్నాడు. అలాగే ఆకర్షణ అనేది, కదలిక అనేది ఆయన మహాజ్ఞానం అంటూ ప్రపంచానికి పరిచయం చేశాడు. ఇలా ఎప్పుడు పరిచయం చేశాడు అంటే పదహారు వందల ఎనభై ఏడు, అంటే పదిహేడో శతాబ్దంలో అన్నమాట. ఇక bible చెప్పమంటారా? ఇతను పెట్టుకున్నది బైబిల్లో ఉన్న పేర్లే. ఇతను కొంత కుటుంబము క్రైస్తవ కుటుంబమే. అతను ఎప్పుడూ చదువుతున్నది బైబిలే. బైబిల్లో ఏదో కోడు తీయాలనుకున్నాడు, కానీ ఆ కోడు అతనికి అర్థం కాక తీయలేక బైబిల్లో ఉన్న ఈ gravity, laws of gravity, laws of motion అనే ఈ పదాన్ని మనం చూస్తుంటే బైబిల్లో మనకి ఈరోజు మీకు చెప్తాను, ఆ రోజు న్యూటన్ ఏది చదివాడో, దేనిని బట్టి ఈ గ్రావిటీ అనేది, ఆకర్షణ అనేది తీశాడో బయటికి, అది ఈరోజు మీ కళ్ళ ముందు నేను మీకు చూపిస్తాను. మీరు bible ఇప్పి చూడండి. యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై మూడో వచనాన్ని చూడండి దయచేసి. యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై మూడు, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడూ నా యొద్దకు రాడు అన్నాడు ఆయన. మరలా చదువుతాను, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే కాని ఎవడూ నా యొద్దకు రాడు అని క్రీస్తు శకం అరవై ఆరు అరవై ఎనిమిదిలో యేసు చెప్పిన మాటలను యోహాను గారు తన సువార్తలో వ్రాసుకున్నాడు. అంటే యేసు చెప్పింది ముప్పై మూడు సంవత్సరాల ముందటి కాలమే కదండి. మరి న్యూటన్ చెప్పింది పదహారు వందల ఎనభై ఏడు అండి క్రీస్తు శకం. అంటే యేసు యేసు చెప్పిన దానికి న్యూటన్ చెప్పిన దానికి మధ్యకాలం ఎంతో తెలుసా? పదిహేను వందలు పదహారు వందల సంవత్సరాలండి. న్యూటన్ bible చదివాడని మీకు చెప్పాను. ఇప్పుడు చూస్తే న్యూటన్ ఈ గ్రావిటీ అనే దాన్ని, ఆకర్షణ అనే దాన్ని ఎక్కడ చూశాడు మొదట మనం అనుకుంటే బైబిల్లోనే చూశాడండి. ఎందుకంటే మొదటి వంద సంవత్సరాల్లో రాయబడిన యోహాను సువార్తలో నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించితేనే గాని అన్న పదాన్ని న్యూటన్ని ఆకర్షించిందండి. అంటే శక్తుల మధ్య ఆకర్షణ అని, శక్తులు అంటే వ్యక్తుల మధ్య ఆకర్షణ అని. శవాల మధ్య ఆకర్షణ ఎలా ఉంటుందో చెప్పండి? శవంలో శక్తి ఉండాలి కదండి, అదే జీవం. కనుక ఇద్దరు వ్యక్తుల మధ్య ఆకర్షణ అంటే ఒక ప్రియుడు ప్రియురాలు ఆకర్షించుకున్నారు అంటే శవాలైతే ఎలా ఆకర్షించుకుంటారండి? ఆకర్షించరు కదా. వాళ్ళు బ్రతుకుంటేనే, నడిపే ఏదో ఒక శక్తి వారి శరీరాల్లో ఉంటేనే తప్ప మగవాని శరీరంలో ఉన్న ఆ శక్తి, ఆడమనిషి శరీరంలో ఉన్న ఈ శక్తి, ఒక శక్తిని ఒక శక్తి ఆకర్షించుకుంటేనే తప్ప ప్రేమ అనే దానికి అర్థం లేదనే నిర్వచనం ఈరోజు ప్రపంచం చెబుతుందండి. కనుక వ్యక్తుల మధ్య, శక్తుల మధ్య ఆకర్షణ అన్న పదానికి న్యూటన్కి ఒక ప్రేరణ ఇచ్చింది యేసు మాటలేని ఈ ప్రపంచంలో ఎంతమంది శాస్త్రవేత్తలకు తెలుసో మీరు దయచేసి చెప్పండి. ప్రియమైన సోదర సోదరీమణులారా, దేవుడు ఎలాంటి వారిని కోరుకుంటున్నాడు అని bible చెప్పిందంటే అట్టి వారినే. అంటే దేవుడు కావాలని, దేవుని కోసం బ్రతకాలని, సమాజాన్ని ఒక నూతన మార్గం వైపు నడిపించాలని దేవుడు కోరుకున్నాడండి. కానీ ఈరోజు సమాజం ఎలా ఉందో మీరే చెప్పండి. తనకు పాఠాలు నేర్పించిన టీచర్ని బ్లాక్మెయిల్ చేసి తన కెమెరాలో బంధించి భయపెట్టినందుకే కడపలో ఉన్న టీచరు ఉరిపోసుకు చచ్చిపోవటం నేటి తాజా ఉదాహరణ. ప్రియులారా, పిల్లలు, పెద్దలు, ముసలివాళ్లనే తారతమ్యం లేకుండా ప్రతి వాడు చెడిన హృదయాలతో భయంకరమైన స్థితిలోకి జారిపోతున్నారు. ఇక విద్యకు వస్తారా? విద్య ఒకప్పుడు అనుకునేవారు నా చిన్నప్పుడు, విద్య లేనివాడు వింత పశువు అన్నారు. కానీ ఈరోజు ఈ పీడి సుందరరావు ప్రపంచానికి ఏం చెబుతున్నాడంటే, విద్య ఉన్నవాడు మనిషి రక్తానికి అలవాటు పడిన క్రూర మృగం అంటున్నాడు. ఏ విద్య నేర్చుకున్నారు వీళ్ళంతా? కొత్తగా వచ్చిన స్టూడెంట్స్ని చచ్చిపోయినంత వరకు ర్యాగింగ్ చేయాలనా? విద్యను నేర్పించే ఉపాధ్యాయులను అవమానపరచాలనా? కన్న తల్లిదండ్రులకు కడుపు కోత మిగల్చాలనా? ఈ రోజు ప్రపంచాన్ని చూడండి, వాళ్ళ దుస్థితి. ప్రపంచం ఎటు వెళ్ళిపోతుందో ఎవరు చెప్పగలరండి? కారణం, యేసు మాటలు ప్రతి జీవితానికి కావాలి. న్యూటన్కు ప్రేరణ ఇచ్చిన ఆకర్షణ అనే పదం దేవుడు బైబిల్లో వాడిన పదమని ప్రపంచంలో ఎంతమందికి తెలుసు మీరే చెప్పండి. హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం చూడండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయం నాలుగు, క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాల క్రితం ప్రవక్త అయిన హోషేయ తన గ్రంథంలో పదకొండో అధ్యాయం నాలుగో వచనంలో ఏమంటున్నాడు? ఆకర్షణ అన్న పదాన్ని న్యూటన్ గారు పదిహేడో శతాబ్దంలో చూపించారు. కానీ ఆకర్షణ అనే పదాన్ని క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాల్లో హోషేయ అయిన ప్రవక్త చూపిస్తున్నాడు బైబిల్లో. అదే పదకొండో అధ్యాయం నాలుగో వచనం, ఒకడు మనుష్యులను తోడుకొని పోవునట్లుగా స్నేహ బంధములతో నేను వాణ్ణి బంధించి ఆకర్షించి తిని అంటున్నాడు దేవుడు. చూడండి, ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహ బంధములతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని అంటున్నాడు. ఆలోచించండి, ఆకర్షణ అన్న పదం క్రీస్తు పూర్వం ఏడు వందల నుండి క్రీస్తు శకం మొదటి వంద సంవత్సరాలలో బైబిల్లో రాయబడిన మహామాటది. ఆ ఆకర్షణే న్యూటన్కు స్ఫూర్తినిచ్చింది. రెండు శక్తుల మధ్య, ఇద్దరు వ్యక్తుల మధ్య ఎలా ఆకర్షణ ఉందో ప్రకృతిలో పదార్థానికి పదార్థానికి మధ్యన విజిబుల్ ఆర్ ఇన్విజిబుల్, కనిపించినది కానీ కనిపించని దానికి మధ్య గాని ఆకర్షణ ఉన్నది అని నిరూపించగలిగే ఎన్నో ఆధారాలు నేను మీకు చూపించగలను. ప్రియులారా, ఒక మాట, సూర్య కుటుంబంలో సెకనుకు ముప్పై ఒక్క కిలోమీటర్ల వేగంతో భూమి ఆకర్షణకు లోనై సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నది. మరలా చదువుతాను, రాసుకోండి. సూర్య కుటుంబంలో సెకనుకు ముప్పై ఒక్క కిలోమీటర్ల వేగంతో భూమి ఆకర్షణకు లోనై సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తుంది అన్నాడు. ఇక సూర్య కుటుంబం సెకనుకు రెండు వందల ముప్పై కిలోమీటర్ల వేగంతో పాలపుంత నక్షత్రము చుట్టూ ఆకర్షణకు లోనై తిరుగుచున్నది అంటుంది ఈరోజు. ఆకర్షణ అండి ప్రకృతి. పాలపుంత మిల్కీ వే అండి, పాలపుంత నక్షత్ర మండలం సెకనుకు నలభై కిలోమీటర్ల వేగంతో ఆండ్రోమెడా ఆండ్రోమెడా నక్షత్ర మండలం వైపు ఆకర్షణకు లోనై పరుగులు తీస్తుంది అంటుందండి. ఇక ఇక ఆండ్రోమెడా ఆండ్రోమెడా నక్షత్ర మండలం సెకనుకి ఆరు వందల కిలోమీటర్ల వేగంతో హైడ్రా సెంటారస్ అనే నక్షత్ర మండలాల వైపునకు ఆకర్షణకు లోనై పరుగులు తీస్తుంది అంటున్నాడు. ఇక హైడ్రా సెంటారస్ నక్షత్ర మండలాలు హైడ్రా సెంటారస్ నక్షత్ర మండలాలు అవి కూడా ఆకర్షణకు లోనై, ఏమండి, the great attractor అనే ఒక సూపర్ పవర్ కనబడని ఒక మహాశక్తికి లోనై పరుగులు తీస్తుంది అన్నానండి. ఈరోజు కాస్మాలజీని మనం పరిశీలిస్తే గ్రహాల మధ్య, నక్షత్ర మండలాల మధ్య, నక్షత్రాల మధ్య ఆకర్షణ జరగబట్టే ప్రకృతి చక్రం తిరుగుతుందండి. ఇలా తిరిగిన ప్రకృతి చక్రంలోనే సూర్య కుటుంబంలోని మూడో గ్రహం మీద మనిషి మనుగడ ఆకర్షణకు లోనై బ్రతుకుతున్నారు అని మనకు అర్థమవుతుందండి. ఇన్ని ఇవి కూడా నక్షత్ర మండలాలు, గ్రహాలు ఇవి కూడా ఆకర్షణకు లోనై పరుగులు తీస్తున్నాయా? ఏమండి, సెకనుకు వేగాలు ఆకర్షణకు లోనవుతున్నాయని శాస్త్రవేత్తలు ఈరోజు చెప్పారండి. అంటే పదహారో శతాబ్దంలో చెప్పారండి ఇవన్నీ. క్రీస్తు శకం పదహారు వందల సంవత్సరాలలో నిజాలు బయటకు తెచ్చారండి. కానీ క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం న్యూటన్ లేడు, పరిశోధకులు లేరు, శాస్త్రవేత్తలు లేరు. క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరాల కాలంలో యోబు అనే గ్రంథం అండి, ముప్పై ఎనిమిదవ అధ్యాయం అండి, ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చూడండి. వాటి వాటి కాలములలో నక్షత్ర రాసులు వచ్చినట్లు మనిషి చేయగలడా? సప్త సప్తర్షి నక్షత్రములను వాటి ఉపనక్షత్రములను మనిషి నడిపించగలడా? Laws of gravity and laws of motion అనే అతి చిన్న విషయాన్ని న్యూటన్ బైబిల్ నుండి చెప్పగలిగాడు. ఇది చాలా చిన్న విషయం అండి. Laws of gravity, laws of motion అనే ఈ ఈ ఈ పరిశోధనలో ఆయన చాలా చిన్న విషయం ఆకర్షణ అనే పదాన్ని చెప్పాడు. కానీ నక్షత్రాలు మండలాలే కదిలిపోతున్నాయి అనంతమైన ఆకాశంలో అనే విషయాన్ని బైబిల్లో రాయబడిందండి. వాటి వాటి కాలములలో నక్షత్ర రాసులు వచ్చినట్లు మనిషి చేయగలడా? ఎక్కడికి వచ్చినట్లు అని మీరు అనుకుంటున్నారా? ఎక్కడికి వచ్చినట్లు? పాలపుంత ఎక్కడికి వచ్చినట్లు? నలభై సెకనుకు నలభై కిలోమీటర్ల వేగంతో ఆండ్రోమెడా నక్షత్ర మండలం వైపు వెళ్ళినట్లు. పాలపుంత నలభై కిలోమీటర్ల వేగంతో సెకనుకు ఆండ్రోమెడా నక్షత్ర మండలం వైపు వెళ్ళుటకు. అలాగే ఆండ్రోమెడా సెకనుకు ఆరు వందల కిలోమీటర్ల వేగంతో హైడ్రా సెంటారస్ నక్షత్ర మండలం వైపు వెళ్ళుటకు. ఎవరు పంపిస్తున్నది? ఎందుకు ఇవి ఆకర్షితం అవుతున్నాయని మీరు అనుకుంటున్నారా? ప్రకృతిలో ఆకర్షణ ఉందండి పదార్థానికి పదార్థానికి మధ్య. కానీ ఒక్కటే లేదండి. అదేంటో తెలుసా? మనిషి దేవుని ఆకర్షణలోనికి వెళ్ళలేకపోతున్నాడండి. ఇప్పుడు చెప్పండి, ప్రకృతిలో మహాజ్ఞానమని మనుషుడు శాస్త్రాలని ప్రకృతిని చూసి వ్రాసుకున్న దానిలో ఆకర్షణ అనే పదాన్ని న్యూటన్ చెప్తే నిజమని గంతులు వేసిందండి ఈ ప్రపంచం. కానీ దేవుడు ఆకర్షణ అనే పదం తన పిల్లల కోసం వాడుకున్నదని, ఈ ఆకర్షణలన్నిటికీ అతీతమైనది, తన పిల్లలు తనను ఆకర్షించుకోవాలని, తన పిల్లలను తను ఆకర్షించుకోవాలని అనుకున్నాడండి. ఈ ఆకర్షణ చెప్పటానికే పిడి సుందర్రావు న్యూటన్ కనిపెట్టని కోడుని ఈరోజు ఈ ప్రపంచం ముందు ఉంచుతున్నానండి. ఒక్కసారి దేవుని ఆవేదన చూడండి, ఆయన పడుతున్న బాధను చూడండి.
పరిశుద్ధుడు పరిశుద్ధుడు యెహోవా పరిశుద్ధుడు.
తండ్రి బాధను తెలుసుకునే వారెవరున్నారు? తండ్రి మనసును తెలుసుకునే వారెవరున్నారు? తండ్రి బాధను తెలుసుకునే వారెవరున్నారు? తండ్రి మనసును తెలుసుకునే వారెవరున్నారు? ఎవరెళతారు? ఎవరెళతారు? తన పిల్లలను రక్షించుటకు ఎవరెళతారు? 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 తన పిల్లలను రక్షించుటకు ఎవరెళతారు? తండ్రి బాధను కళ్ళారా చూసిన క్రీస్తే బలి అయినాడు. తండ్రి తనయుడేసే బలి అయినాడు, బలి అయినాడు. తండ్రి బాధను తెలుసుకునే వారెవరున్నారు? పశువులకు యజమాని ఎవరో తెలుసును, మనుషులకు దేవుడెవరో తెలుసునా? పశువులకు యజమాని ఎవరో తెలుసును, మనుషులకు దేవుడెవరో తెలుసునా? దేవుడు బ్రతుకును ఇచ్చాడు, మనిషి బ్రతకడం నేర్చాడు. దేవుడు బ్రతుకును ఇచ్చాడు, మనిషి బ్రతకడం నేర్చాడు. తన తండ్రిని ఎరుగని నరులే మూర్ఖులు, మీకంటే ఈ భూమిపై ఎవరున్నారు? తన పిల్లలను కాపాడే పనిలో మనుషులు ఎవరున్నారు? తండ్రి తనయుడేసే బలి అయినాడు, బలి అయినాడు. తండ్రి బాధను తెలుసుకునే వారెవరున్నారు? తండ్రి మనసును తెలుసుకునే వారెవరున్నారు? నీ జననం నీ మరణం ఒంటరితనమే, నీ బ్రతుకు ముగియుటకు చాలును ఒకే ఒక్క క్షణమే. చనిపోతే నీ వారే నీతో రారు, సాగనంపుతారు నీ కన్నవారు. దేవునికేమో అన్యాయం చేశావు, అందరి కోసం అన్నీ సమకూర్చావు. నీవన్నీ వారికి, నీవేమో కాటికి. తండ్రి బాధను తెలుసుకునే వారెవరున్నారు? తండ్రి మనసును తెలుసుకునే వారెవరున్నారు? తండ్రి బాధను తెలుసుకునే వారెవరున్నారు? తండ్రి మనసును తెలుసుకునే వారెవరున్నారు? ఎవరెడతారు, ఎవరెడతారు? తన పిల్లలను రక్షించుటకు ఎవరెడతారు? ఎవరెడతారు, ఎవరెడతారు? తన పిల్లలను రక్షించుటకు ఎవరెడతారు? తండ్రి బాధను కళ్ళారా చూసిన క్రీస్తే బలి అయినాడు. తండ్రి తనయుడేసే బలి అయినాడు, బలి అయినాడు. తండ్రి బాధను తెలుసుకునే వారెవరున్నారు?
మనుష్యులందరూ వాళ్ళ వాళ్ళ స్వార్థ చింతనతో సుఖాల నెరవేర్చటానికి భూమి మీద బ్రతికి చస్తున్నారే కానీ దేవుని కష్టాన్ని ఆలోచించి దేవుని ఇష్టాన్ని నెరవేర్చటానికి మాత్రం ఆలోచించలేదు.
జయశాలి కాలం గళం నుండి వెలువడిన ప్రపంచ మానవ శాస్త్రాలను తలక్రిందులు చేసే అద్భుత ప్రసంగ ఆడియో వీడియో సీడీలు మరియు డివిడీల కొరకు మమ్మల్ని సంప్రదించగలరు. మా చిరునామా Bible Open University India International, Akkayyapalem, Visakhapatnam, Andhra Pradesh, India. మా phone numbers zero eight nine one two seven four five seven four five, two seven two double zero two seven, two five nine double seven double nine. మా website W W W dot Bible verdict dot org మరియు మా email B O U India at the rate of at dot net.